శ్రీమాత్రే నమః. దీపావళి అమావాస్య నుంచి నాగుల చవితి వరకు ఐదు రోజుల పాటు జరుపుకునే వేడుక. ఈ వేడుకలలో మొదటి రోజును ధనత్రయోదశిగా జరుపుకుంటారనే విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజున యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున అశ్వయుజ మాసం కృష్ణపక్షం త్రయోదశి తిథులలో సాయంత్రం వేళలో దీపం వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. యమదీపం అనేది మృత్యుదేవత అయిన యమ భగవానుని పూజించడానికి అంకితం చేయబడిన రోజు. ఆ రోజు మాత్రమే అవకాశం. సాయంత్ర సంధ్య వేళలో సమయం ఐదు నలభై ఎనిమిది నుంచి ఏడు ఐదు సమయంలో వెలిగించడం. మన ఇంటి గుమ్మానికి బయటన చక్కగా శుభ్రం చేసుకొని తుడుచుకొని ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఉంటే తమలపాకును పరిచి దానిపై కల్లుప్పు పోసుకొని ప్రమిదలు పెట్టాలి. నాలుగు ప్రమిదలు పెట్టుకోవాలి. నాలుగు దిక్కులు చూస్తున్నట్లు జ్యోతిని వెలిగించుకోవాలి. ఒకవేళ లేదు అంటే ఒక ప్రమిదలోని నాలుగు దిక్కుల ఒత్తులు వేసుకొని వెలిగించుకోవాలి. యమదీపాన్ని వెలిగించేటప్పుడు దక్షిణ దిశలో ఉంచడం తప్పనిసరి. దక్షిణం వైపు యమధర్మరాజు దిక్కుగా చెబుతారు. కాబట్టి ఈ దిశలో దీపం వెలిగిస్తే యముడు సంతోషించి ఇంటి సభ్యులకు మంచి చేస్తారు. ఎలాంటి భయాలు దరిచేరవు. నైవేద్యం కొంచెం బియ్యం, బెల్లం కలిపి పెట్టుకోవాలి. అవి తర్వాత రోజు ఉదయాన్నే పక్షులకు పెట్టాలి. చక్కగా నమస్కరించుకొని యమ మంత్రాన్ని చదువుకోవాలి. యమ గాయత్రి మంత్రం: ఓం సూర్యం పుత్రాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో యమః ప్రచోదయాత్. యమ భగవానుడు భక్తులను దీర్ఘాయువుతో శ్రేయస్సుతో రక్షించి మరియు అన్ని చెడు శక్తుల నుంచి దీ రక్షణ కల్పిస్తాడు. ఈ ఆచారాన్ని ఆచరించడం ద్వారా అకాల మృత్యువు నుండి విముక్తి పొందవచ్చు. ప్రజలు ధనత్రయోదశి రోజున ఈ ఆచారాన్ని ఆచరించాలి. ఎందుకంటే భక్తులు యమ భగవానుడికి ప్రార్థనలు చేసే ఏకైక రోజు. ఎవరైనా సంతోషంగా పెట్టుకోవచ్చును. దీనికి ఆనవాయితీ అంటూ ఏమీ లేదు. ఎవరైనా పెట్టుకోవచ్చు. దీని వెనుక ఒక పురాణ గాథ దాగి ఉందని చాలామందికి తెలియదు. యముడే రక్షణ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిన ఆ కథే యమదీపం పుట్టుకకు కారణమైంది. పురాణాల ప్రకారం హిమ అనే రాజుకు ఓ కుమారుడు పుట్టాడు. అతని జాతకాన్ని చూసిన పండితులు అతని వివాహం జరిగితే నాలుగు రోజులకే మృత్యువు సంభవిస్తుందని హెచ్చరించారు. ఆ భయంతో రాజు కొడుకుకు పెళ్లి జరపకూడదని నిర్ణయించుకున్నారు. కానీ విధి అనేది తప్పించలేదని కాలక్రమంలో యువరాజుపై ఒక రాకుమారికి ప్రేమ పుట్టింది. వారు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. హెచ్చరికలు తెలిసినా ఆమె తన నిర్ణయాన్ని మార్చుకోలేదు.
తన భర్తను తానే కాపాడుకుంటాను అనే నమ్మకంతో పెళ్లికి సిద్ధమైంది. చివరికి రాజు కూడా విధి ముందు తలవంచి వివాహానికి అంగీకరించారు. చివరికి రాజు కూడా విధి ముందు తలవంచి వివాహానికి అంగీకరించారు. వివాహం జరిగే నాలుగో రోజు అశ్వయుజ బహుళ త్రయోదశి వచ్చింది. అదే రోజు రాకుమారుడికి ప్రాణాలు హరించడానికి యముడు పాము రూపంలో రాజప్రసాదానికి చేరుకున్నాడు. కానీ రాజమహల్లో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. ఆ రోజున యువరాణి ఇంటి బయట కూడా దీపాన్ని వెలిగించి, లోపల సర్వసంపదలతో ప్రసాదాన్ని అలంకరించి, బంగారు ఆభరణాలను రాశులుగా పోసి దీపాల వెలుగులతో రాజమహల్ను ప్రశాంతవంతం చేసింది. సంపద దేవత లక్ష్మీదేవిని స్తుతిస్తూ మధురమైన గీతాలను ఆలపిస్తోంది. ఆ వెలుగులు, బంగారు మెరుపులు, గానాల సౌందర్యం యముడిని కట్టిపడేశాయి. సమయం గడిచిపోయింది. మృత్యు గడియలు దాటిపోయింది. యముడు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళిపోయాడు. ఆ వెలిగించి దీపాన్నే యమదీపం అంటారు. ఆ దీపాన్ని వెలిగిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయురారోగ్యం కలుగుతుందని నమ్మకం కలిగింది. ధనత్రయోదశి మరొక ప్రత్యేకత ధన్వంతరి జయంతి. పురాణాల ప్రకారం ధన్వంతరి క్షీరసాగర మదనంలో అమృత కలశంతో అవతరించి ప్రపంచానికి ఆరోగ్యాన్ని అందించారు. ఆయనే వైద్యశాస్త్ర పితామహుడు. సూర్యుని వద్ద ఆయుర్వేద విద్య నేర్చుకున్న ఆయనను వైద్యనారాయణ హరి అని స్తుతిస్తారు. ఈశాన్య దిశలో ధన్వంతరి విగ్రహాన్ని ఉంచి ప్రార్థిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.